రాష్ట్రంలో 50కి పైగా శాసనసభ, లోక్సభ స్థానాల పరిధిలో ఇండిపెండెంట్లకు గాజు గ్లాసు గుర్తును ఈసీ కేటాయించింది. ఈ అంశం హైకోర్టుకు చేరింది. హైకోర్టు నిన్న విచారణకు స్వీకరించగా 24 గంటల్లోగా ఈసీ తన నిర్ణయాన్ని వెలువరిస్తుంది కోర్టుకు నివేదిక రూపంలోని ఈసీ తరఫు న్యాయవాదులు చెప్పారు. ఈరోజు అదే తరహాలో ఏపీ హైకోర్టుకు ఈసీ తరఫున న్యాయవాదులు ఒక నివేదికను అందజేశారు. ఈ నివేదికలో గాజు గ్లాసు గుర్తు కేటాయింపుపై ఈసీ కొంత స్పష్టత ఇచ్చింది. janasena వరకు కొద్దిగా ఊరట అని చెప్పవచ్చు, కానీ తెలుగుదేశం పార్టీకి మాత్రం ఇది ఊరట కాని అంశంగానే చెప్పాల్సి ఉంటుంది. ఈసీ స్పష్టంగా చెప్పింది, ఎక్కడైతే janasena అభ్యర్థులు లోక్సభకు పోటీ చేస్తూ ఉంటారో ఆ లోక్సభ పరిధిలోని 7 అసెంబ్లీ స్థానాల్లో కూడా గాజు గ్లాసు గుర్తును మరెవరికీ కేటాయించం అని స్పష్టంగా చెప్పింది. అంటే ఇప్పుడు కాకినాడ, మచిలీపట్నంలో janasena పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. ఇప్పుడు ఆ 2 లోక్సభ స్థానాల పరిధిలోని అసెంబ్లీ స్థానాల్లో కూడా గాజు గ్లాసు గుర్తు ఇకపై ఇండిపెండెంట్లకు కేటాయించరు. అది ఒకటి. దాంతోపాటు janasena 21 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తోంది రాష్ట్ర వ్యాప్తంగా. అదే తరహాలో ఎక్కడైతే janasena పార్టీ అసెంబ్లీకి పోటీ చేస్తూ ఉందో ఆ అసెంబ్లీ పరిధి వచ్చే లోక్సభ స్థానానికి సంబంధించిన లోక్సభకు పోటీ చేసే ఇండిపెండెంట్లకు కూడా గాజు గ్లాసు గుర్తు కేటాయించబోము అని ఈసీ స్పష్టంగా చెప్పింది. అంటే ఒక పార్లమెంటు పరిధిలో ఒక అసెంబ్లీ స్థానంలో janasena పోటీ చేస్తూ ఉంటే ఇక ఆ అసెంబ్లీ స్థానం ఉన్న లోక్సభ పరిధిలో లోక్సభ ఏ అభ్యర్థికి కూడా గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. కన్ఫ్యూజ్ కాకుండా ఓటర్లు అన్నమాట. అయితే ఇప్పుడు janasena పార్టీ అటు లోక్సభకు ఇటు అసెంబ్లీకి పోటీ చేయని జిల్లాలు కూడా ఉన్నాయి. అనంతపురం, కర్నూలు. ఇక్కడ janasena ఎక్కడ పోటీ చేయడం లేదు, లోక్సభకు పోటీ చేయడం లేదు, అసెంబ్లీకి కూడా పోటీ చేయడం లేదు ఎక్కడా కూడా. సో ఇక్కడ మాత్రం గాజు గ్లాస్ గుర్తు ఫ్రీ సింబల్గానే ఉంటుంది. ఇదే విషయాన్ని ఈసీ హైకోర్టుకు స్పష్టంగా చెప్పింది. నిబంధనల ప్రకారం janasena అసెంబ్లీకి కానీ లోక్సభకు కానీ పోటీ చేయని చోట ఫ్రీ సింబల్గానే ఉంటుంది, అక్కడ మాత్రం ఇండిపెండెంట్లకు కేటాయిస్తామని చెప్పింది. ఇప్పటికే అనంతపురం జిల్లాలో కూడా కొందరు ఇండిపెండెంట్లకు గాజు గ్లాస్ గుర్తు కేటాయించారు. ఇలా చాలా జిల్లాల్లో చాలా లోక్సభ పరిధుల్లో జరుగుతోంది. ఇది తెలుగుదేశం పార్టీకి సవాల్గా మారుతుంది. ఎందుకంటే janasena ఓటింగ్ అంతా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు పడాలి అన్నది వీళ్ళ ఆలోచన. కానీ ఎక్కడైనా సరే janasena పార్టీ గాజు గ్లాస్ గుర్తు కనిపిస్తే ఇక్కడ janasena గాజు కోసమే ఇచ్చారేమో ఈ గుర్తు, ఇండిపెండెంట్ కాదేమో అని గందరగోళానికి గురై ఎవరైనా ఓటర్లు గాజు గ్లాసు గుర్తు చేస్తే ఆ మేరకు తెలుగుదేశం పార్టీకి రావాల్సిన ఆ ఓట్లన్నీ, janasena అభిమానుల ఓట్లన్నీ ఈ ఇండిపెండెంట్ దగ్గరే గాజు గ్లాస్ గుర్తు దగ్గరే ఆగిపోయి తెలుగుదేశం పార్టీకి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు తగ్గుతాయి. ఇలా 1000-2000 ఓట్లు అటు ఇటు అయినా కూడా అభ్యర్థుల తలరాతలే మారిపోయే అవకాశం కూడా ఉంటుంది. మరి దీన్ని ఎలా తెలుగుదేశం పార్టీ అధిగమిస్తుంది అన్నది చూడాలి. సో అయితే ఓవరాల్గా అయితే లోక్సభ స్థానాల్లో ఎక్కడైతే janasena పోటీ చేస్తూ ఉందో ఆ లోక్సభ పరిధిలోని ఏ అసెంబ్లీ స్థానంలో కూడా ఇండిపెండెంట్లకు గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. దాంతోపాటు 21 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తోంది కాబట్టి అసెంబ్లీ స్థానం ఉన్న ఆ లోక్సభ అభ్యర్థులకు ఎక్కడా కూడా గాజు గ్లాస్ గుర్తు ఇండిపెండెంట్లకు ఎవరికి కూడా కేటాయించరు. ఇది స్పష్టత.